నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
karimnagar జిల్లా వీణవంక మండలం ఎల్బాక గ్రామంలో వరసిద్ధి వినాయక దేవస్థానంలో ప్రత్యేక పూజలు చేసి ఇంటింటికి రామజన్మభూమి అక్షంతలు పంపిణీ చేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో కొత్తిరెడ్డి ఇంద్రసేనారెడ్డి, కోటా శంకర్రెడ్డి, సుంకరి ఇంద్రసేనారెడ్డి, పోలు ఓదేలు, రొడ్ల రాజకుమరయ్య, కళ్ళెపు దేవేందర్ రెడ్డి, కొత్తిరెడ్డి కాంతారెడ్డి, మడికొండ వెంకన్న, మాడ గౌతమ్ రెడ్డి, మాడ వీరారెడ్డి, గడిల రాజు, ప్రజలు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
గట్టిగా ఇంకా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇటు చూడండి, ఇటు చూడండి. మీరు అసలు చేయబెట్టండి అక్కడ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నా కూడి భుజమౌరా సోదరా, ఏమానంటిర నిన్ను ఎందు కలిగినవురా, భూమిపై పవలించ బుద్ధి కలిగిన నీకు ఇక నాకు జానకి ఎందుకు, ఇక ఈ రాజ్య సుఖము నాకెందుకు,
ఇక నాకు జానకి ఎందుకు, ఇక ఈ రాజా సుఖము నాకెందుకు, ఇక నాకు జానకి ఎందుకు.
అకట తల్లులు ఏలా అయ్యో జానకేలా,
అకటా తల్లులు ఏలా అయ్యో జానకేలా,
ప్రకటితముగ నేను బతికిన ఫలమేమి,
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమౌరా సోదరా, నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
పొన్ని సుగ్రీవాని పట్నము కపులెంతో చేసిరి చాలా కష్టము.
తమ్మి సుగ్రీవాని పట్నము కపులెంతో చేసి చాలా కష్టము. తమ్మి సుగ్రీవాని పట్నము.
అమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
తమ్మి విభీషణ నన్ను చేరితివోయి.
మాయి మధుర బాధ ఈశుని సాక్షిగా.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమౌరా సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
ఏమానంటిర నిన్ను ఎందు కలిగినవురాయే.
ఏమానంటిర నిన్ను ఎందు కలిగినవురా.
భూమిపై పవలింత బుద్ధి బుచ్చన నీకు.
నా ముద్దు తమ్ముడా లక్ష్మణ, నీవు నా కూడి భుజమౌరా సోదరా. నా ముద్దు తమ్ముడా లక్ష్మణ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
నా పేరు కోట శంకర్రెడ్డి, మాది ఎల్బాక గ్రామం. జై శ్రీరామ్. మాకు అయోధ్య నుండి ట్రస్ట్ ద్వారా మాకు అక్షింతలు మా ఎల్బాక గ్రామానికి రావడం జరిగింది. వీటిని మా విఘ్నేశ్వరుని గుడిలో పూజ చేసి గడప గడపకు మా భక్తులందరూ కలిసి, ఈ రామభక్తులందరూ కలిసి గడప గడపకు ఇంటికింటికి ఈ అక్షంతలు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ అక్షంతలు తీసుకొని వారికి చెప్పడం కూడా జరిగింది, ఏం చేయాలనేది అవన్నీ వివరించి కూడా చెప్పాము. వారిని 22వ తారీఖు నాడు రాముని కళ్యాణం అయిన తర్వాత ఆ దేవుని దగ్గర నుంచి తీసి అక్షంతలు వేసుకొని స్వామివారి ఆశీస్సులు పొందాలని చెప్పినాము. ఇది మా ఎల్బాక గ్రామ భక్తులు మరియు మా ప్రజలు అందరూ కలిసి కూడా దీన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేశారు. జై శ్రీరామ్.
సతీష్ శర్మ నా యొక్క పేరు. ఎల్బాక వరసిద్ధి వినాయక దేవాలయంలో అర్చకులు నేను. కావున ఈరోజు ప్రజలందరూ కలిసి రాముల వారి అక్షంతలు ప్రతి ఇంటింటికి తిరిగి ఇవ్వడం జరుగుతుంది. జై శ్రీరామ్.
NSTV reporter Mada Karunakar Reddy.